రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుల జాబితాను ఇప్పుడు మేము ముందుంచబోతున్నాను శ్రీకాకుళం ధర్మాన్ ప్రసాదరావు బీసీ పి వెల్మ అంటే నేను ఆమదాల వలస తమ్మినేని సీతారాం బీసీ కాలింగ పాతపట్నం రెడ్డి శాంతి బీసీ తూర్పుకాపు నరసన్నపేట ధర్మాన్ కృష్ణదాస్ బిసి పివెల్మ టెక్కలి దువాడ శ్రీనివాస్ బీసీ కాలింగ ఇచాపురం ప్రియా విజయ బీసీ సూర్యబలిజ పలాస డాక్టర్ సిదిరి అప్పలరాజు బీసీ జాలరి రాజాం ఎస్సి డాక్టర్ తలే రాజేష్ విజయనగరం కోలగట్ల వీరభద్రస్వామి వసి వైశ్య బొబ్బిలి శంబంగి వెంకటచేనప్పలనాయుడు బీసీ కె వెల్మ గజపతి నగరం బొచ్చా అప్పలనర్సయ్య బీసీ తూర్పుకాపు చిపురుపల్లి బొచ్చా సత్యనారాయణ బీసీ తూర్పుకాపు నెల్లిమర్ల బడుకుండ అప్పలనాయుడు బీసీ తూర్పుకాపు హెచ్చర్ల గుర్రెల కిరణ్ కుమార్ బీసీ తూర్పు కాపు గాజువాక గుడివాడ అమర్నాథ్ ఓసి కాపు విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ బీసీ వాడబలిచ విశాఖపట్నం నార్త్ కమిళ్ళ కన్నపరాజు కేకే రాజు అంటారు ఇతన్ని ఓసి క్షత్రియ భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అవంతి శ్రీనివాసరావు శ్రీనివాస్ అంటారు ఓసి కాపు విశాఖపట్నం ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ ఓసి కమ్మ విశాఖపట్నం వెస్ట్ ఆడారి ఆనంద్ బీసీ గవర శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు బీసీ కెవెల్మ పెందుర్తి అన్నం రెడ్డి అదీప్రాజ్ బీసీ కేవెల్మ పాకరావుపేట కంబాల జోగులు ఎస్సీ చోడవరం కరణం ధర్మశ్రీ బీసీ తూర్పుకాపు నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్ బీసీ కేవెల్మ అనకాపల్లి మలసాల భరత్ కుమార్ బీసీ తూర్పుకాపు మాడుగుల బూడి ముత్యాలనాయుడు బీసీ కేవెల్మ ఎలమంచిలి ఉప్పలపాటి కన్నబాబు రాజు అంటారు ఓసి క్షత్రియ అరుకు వ్యాలీ రేగం మత్స్యలింగం ఎస్టీ పాడేరు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు ఎస్టి రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి ఎస్టీ పార్వతీపురం అలజింగి జోగారావు ఎస్సీ కురుపం పాముల పుష్పవాణి ఎస్టి సాలూరు పీడిక రాజన్నదుర ఎస్టి పాలకొండ విశ్వాసరాయ్ కళావతి ఎస్టి ప్రత్తిపాడు ఉరుపుల సుబ్బారావు ఓసి కాపు జగ్గంపేట తోట నరసింహం ఓసి కాపు తుని దాటిసెట్ రాజా ఓసి కాపు పిఠాపురం వంగా గీత ఓసి కాపు కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓసి రెడ్డి కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు ఓసి కాపు పిద్దాపురం దావులూరి దొరబాబు ఓసి కాపు రాజోలు గులపల్లి సూర్యారావు ఎస్సీ కొత్తపేట చిర్ల జగిరెడ్డి రెడ్డి ముమ్మిడివరం పొన్నాడు వెంకట సతీష్ కుమార్ బీసీ కులక్షత్రియ రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ బీసీ బలిజ అమలాపురం పినుపు విశ్వరూప్ ఎస్సీ గన్నవరం విపర్తి వేణుగోపాల్ ఎస్సీ మండపేట తోట త్రిమూర్తులు ఓసి కాపు అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి ఓసి రెడ్డి గోపాలపురం వనిత ఎస్సి రాజానగరం జక్కంపూడు రాజా ఓసి కాపు నిడదవోలు గెడ్డం శ్రీనివాస్ నాయుడు ఓసి కాపు రాజమండ్రి సిటీ మర్గాని భారత్ రామ్ భరత్ రామ్ బీసీ గౌడ రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ బిసి చెట్టుపల్జీ కొవ్వూర్ తలార్ వెంకట్రావు ఎస్సి నర్సాపురం ముదునూరు వరప్రసాద్ రాజు ఓసి క్షత్రియ భీంవరం శ్రీనివాస్ ఓసి కాపు ఆచంట చురుకువాడ రాజు ఓసి క్షత్రియ తణుకు కారుమూరు వెంకట నాగేశ్వరరావు బిసి యాదవ ఉండి పివిఎల్ నరసింహరాజు ఓసి క్షత్రియ తాడేపల్లిగూడెం కుట్ సత్యనారాయణ ఓసి కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు బిసి సెట్టుబలిజ చింతలపూడి కంభం విజయరాజు ఎస్సి నుజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పరావు ఓసి వెల్మ దెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ళ నాని అంటారు ఓసి కాపు ఒంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలి అనిల్ కుమార్ ఎస్సీ అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని వెంకట సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటారు ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటారు బిసి గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆసిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసి వైశ్య జగయ్పేట సామినేని ఉదయభాను ఓసి కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజని బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మసాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్దకూరపాడు నంబూర్ శంకర్రావు ఓసి కమ్మ వినుకొండ బ్రహ్మయ్య నాయుడు ఓసి కమ్మ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల మహేష్ రెడ్డి ఓసి రెడ్డి చిలకలూరుపేట వేటి శివనాగమనోహర్ నాయుడు ఓసి కాపు నర్సరావుపేట డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఓసి రెడ్డి మాచెర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓసి రెడ్డి రేపల్లె డాక్టర్ ఈవూర్ గణేష్ బిసి గౌడ బాపట్ల కోణ రఘుపతి ఓసి బ్రాహ్మిన్ వేమూరు వేమూరు విరుకూటి అశోక్ బాబు ఎస్సీ సంతనూతలపాడు మేరుగు నాగార్జున ఎస్సీ అద్దంకి పానిం చిన్న హనీం రెడ్డి ఓసి రెడ్డి పర్చూర్ యాదం బాలాజీ ఓసి బలిజ చీరాల కరణం వెంకటేష్ ఓసి కమ్మ దర్శి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి ఎర్రగొండ్లపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ ఎస్సీ గిద్దలూరు కొండూరు రెడ్డి ఓసి రెడ్డి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు వాసు అంటారు ఓసి రెడ్డి కొండెప్పి ఆదిమూలపు సురేష్ ఎస్సీ కణగిరి దాడెడ్ల నారాయణ యాదవ్ బిసి యాదవ మర్కాపురం అన్న రాంబాబు ఓసి వైశ్య కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్ బిసి యాదవ కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓసి రెడ్డి కొవ్వూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఓసి రెడ్డి నెల్లూరు సిటీ నెల్లూరు సిటీ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం నెల్లూరు రూరల్ ఆదాల్ ప్రభాకర్ రెడ్డి ఓసి రెడ్డి ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓసి రెడ్డి ఆత్మకూర్ మేకపాటి విక్రమ్ రెడ్డి ఓసి రెడ్డి సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి ఓసి రెడ్డి గూడూరు మేరిగా మురళీధర్ ఎస్సీ శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఓసి రెడ్డి సుల్లూరుపేట కలివేటి సంజయవయ్య ఎస్సీ వెంకటగిరి నేదురుమల్లి కుమార్ రెడ్డి ఓసి రెడ్డి తిరుపతి భూమున అభినయ్ రెడ్డి ఓసి రెడ్డి సత్యవీడు నూకతోటి రాజేష్ ఎస్సీ కుప్పం కృష్ణ రాఘవ జయేంద్ర భారత్ భరత్ ఇతన్ని వెన్నుకుల క్షత్రియ బీసీ వెన్నుకుల పల్మనేరు నాగ్ నా నల్లప్పగిరి వెంకట గౌడ్ బీసీ గౌడ చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓసి రెడ్డి జీడి నీళ్ళూర్ కల్వత్తూర్ కురులక్ష్మి కృపాలక్ష్మి ఎస్సీ నగరి ఆర్కే రోజా పూతల్పట్టు సునీల్ కుమార్ ఎస్సీ చిత్తూర్ మెట్టపల్లి చంద్ర విజయనాథ్ రెడ్డి ఓసి రెడ్డి మదినేపల్లి నాసిర్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం పొంగనూర్ పెద్దిరెడ్డి రెడ్డి ఓసి రెడ్డి పీలేరు చింతల రామచంద్ర రెడ్డి ఓసి రెడ్డి తంబల్పల్లి తంబల్పల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఓసి రెడ్డి రాజంపేట ఆకేపేట అమర్నాథ్ రెడ్డి రెడ్డి కోడూరు కోరుముట్ల శ్రీనివాసులు ఎస్సి రాయచోటి గడికోట శ్రీ శ్రీకాంత్ రెడ్డి ఓసి రెడ్డి జమ్మల్మడుగు డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి ఓసి రెడ్డి కడప ఆమ్జద్ భాషా షేక్ మైనారిటీ బీసీ ముస్లిం బల్ డా డా దాసరి సుధ ఎస్సీ లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కమలాపురం పోచం రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఓసి రెడ్డి మైదుకూర్ రఘురాం రెడ్డి సిట్టిపల్లి ఓసి రెడ్డి పొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి కోడుమూరు డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఎస్సి ఆదోని ఎల్లారెడ్డిగిరి సాయి ప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి కర్నూల్ మహద్ మహమ్మద్ ఇమ్తియాజ్ మైనారిటీ బీసీ ఐఎస్ ఆఫీసర్ ఇతను మంత్రాలయం ఎల్లారెడ్డి గిరి రెడ్డిగిరి బాలనాగిరెడ్డి ఓ రెడ్డి ఎమిగ్నూర్ బుట్ట రేణుక బిసి కురణి పత్తికొండ కన్గండ్ కన్గాటి శ్రీదేవి ఓసి ఆలూరు గుస్నేని ఉరిపాక్షి బిసి బోయ నందికొట్టుకూర్ డాక్టర్ దారా సుధీర్ ఎస్సీ బనగానపల్లి కాట్సాన్ రామిరెడ్డి రెడ్డి ఆలగడ్డ గంగుల్ బ్రిజేందర్ రెడ్డి నాని అంటారు ఓసి రెడ్డి నంద్యాల సింగిరెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి శిల్పారవి రవి అంటారు ఓసి రెడ్డి పాణ్యం కాట్సాన్ భూపాల్ రెడ్డి ఓసి రెడ్డి దోన్ బుగ్గన్ రాజేంద్రనాథ్ రెడ్డి ఓసి రెడ్డి శ్రీశైలం సింగరెడ్డి రెడ్డి శిల్పా రెడ్డి అంటారు ఇతన్ని ఓసి రెడ్డి పుట్టపర్తి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఓసి రెడ్డి తిప్పే తిప్పేగౌడ నారాయణ దీపిక బిసి కురుబ ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి రెడ్డి ఓసి రెడ్డి పెన్ పెనుగొండ కేవి చరణ్ బిసి కుర్బ మడకశ్రీ ఈరా లకప్ప ఎస్సి రాప్తాడు తోపుతుర్తి రెడ్డి ఓసి రెడ్డి కదిరి బిఎస్ మక్బుల్ అహ్మద్ మైనారిటీ ముస్లిం సింగనమల మన్నిపాకుల వీర ఇంజనేయులు ఎస్సీ తాడిపర్తి కేతిరెడ్డి పెద్దరెడ్డి ఓసి రెడ్డి అనంతపురం అర్బన్ అనంత వెంకట్రాం రెడ్డి ఓసి రెడ్డి గుంతకల్ ఎల్లారెడ్డిగిరి వెంకట్రాం రెడ్డి ఓసి రెడ్డి ఉరువకొండ ఎల్లారెడ్డిగిరి విశ్వేశ్వర రెడ్డి ఓసి రెడ్డి కళ్యాణదుర్గ తలారి రంగయ్య బిసి బోయ రాయదుర్గ మెట్టు గోవిందరెడ్డి ఓసి ధన్యవాదాలు